మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో ఆదివారం ఉదయం ఐదు గంటల ముప్పై ప్రాంతంలో బస్టాండ్ మసీదు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ వైపు నుండి మెదక్ వైపు వెళుతున్న ఖాళీ కోళ్ల వ్యాను you turn తీసుకుంటున్న ఆటోను ఢీకొట్టి అడ్డం పడి దూసుకు వెళ్లి తమ బైకులు బయటపెట్టి నమాజ్కు మసీదులోనికి వెళ్లిన పలువురు ముస్లింల ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. ఆటో వేగంగా you turn తీసుకుని సడన్ బ్రేక్ వేయడం ప్రమాద కారణం అని వ్యాన్ డ్రైవర్ అంటుండగా, ఏ బ్రేక్ ఏదైనా వేయని పరిమితిని మించిన వేగంతో వెళ్లి కంట్రోల్ చేసుకోలేక ప్రత్యక్షంగా ఆటోను, పరోక్షంగా పలు వాహనాల ధ్వంసానికి వ్యాన్ డ్రైవర్ కారణమయ్యాడు అంటూ పలువురు వ్యాన్ డ్రైవర్ను తప్పుపడుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సీసీ కెమెరాలు రికార్డులను, ప్రత్యక్ష సాక్షుల కథనాలను విశ్లేషిస్తున్నారు. ప్రమాదం ఒక ఐదు నిమిషాలు ముందుగానీ తర్వాత గానీ జరిగి ఉంటే పలువురు తీవ్ర గాయాల పాలు కావడం గానీ ప్రాణ నష్టం గానీ సంభవించి ఉండేదని, అలా జరగనందుకు సంతోషం వ్యక్తం చేస్తూ అడ్డగోలుగా వాహనాలు నడిపే వారికి ఇదొక హెచ్చరిక కాగలదు team R C News Chairman Vishnuvardhan Reddy అన్నారు. పోలీసులు తప్పు ఎవరిదో తేల్చి ధ్వంసమైన తమ వాహనాలకు పూర్తి మరమ్మతులు చేయించి ఆదుకోవాలని ప్రార్థనలకు మసీదులోనికి వెళ్లి ధ్వంసమైన ద్విచక్ర వాహనాల యజమానులు కోరుతున్నారు.
ఐదారు బండ్లు ఉన్నప్పుడు తీసుకోవాలంటే ఫోటో అది.
ఉండే.